గ్రేటర్ విజయవాడగా అడుగులు పడుతున్నాయి. విజయవాడ కార్పొరేషన్ నగరం విస్తరణ దిశగా ముందడుగు పడనుంది. కేంద్రం అమృత్ 2 పథకం క్రింద అభివృద్ధి దిశగా త్వరలో 45 గ్రామాలు విజయవాడ కార్పొరేషన్లో కలపనున్నారు. తాడిగడప, పోరంకి, పెనమలూరు, కానూరు, కొండపల్లి, నున్న ఇలాంటి గ్రామాలన్నీ దాదాపుగా 45 గ్రామాలు కలిపితే 345 చదరపు కిలోమీటర్ల కార్పొరేషన్ పరిధి విస్తరణ దిశగా నగరం పెరుగుతుంది. పెరిగే జనాభాకు అనుగుణంగా నగరం పెంచాలనే దిశగా సన్నాహాలు చేస్తున్నారు. విజయవాడ కార్పొరేషన్ త్వరలో గ్రేటర్ విజయవాడగా రూపాంతరం చెందనుంది. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వు ప్రకారం పరిశీలన చేస్తున్నారు. ఇందుకు తగిన ప్రతిపాదనలు తయారు చేస్తున్నారు. గ్రేటర్ విజయవాడ నగరంగా విజయవాడ కార్పొరేషన్ త్వరలో అడుగులు పడనుంది. గ్రేటర్ విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.